హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. మీకు మొత్తం బిల్డింగ్ నేను చూపిస్తూ ఉంటాను. మీరు బిల్డింగ్ చూస్తూ నా డీటెయిల్స్ వింటూ ఉండండి. డీటెయిల్స్ అనేవి మీకు మీరు చెప్తూ ఉంటాను. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. నూట అరవై ఐదు గజాలు ఫ్రెండ్స్. త్రీ బిహెచ్కే అండి. మూడు బెడ్రూమ్లు. ఇది కిచెన్ అండి. దీనికైతే మనం కబోర్డ్ వర్క్లు చేయించుకోవాలండి బిల్డింగ్ అయితేనే. బిల్డింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నూట అరవై ఐదు గజాలు, east facing, forty feet roads అండి. ఎక్సలెంట్ ఏరియా అని చెప్పవచ్చు అనమాట. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది చూస్తారు కదా, కిచెన్, డైనింగ్ ఏరియా. ఇది హాల్ అండి. ఇది first one bedroom friends. Complete works అండి. కాకపోతే ఒక్కటి మనం ఏంటంటే కబోర్డ్ వర్క్లు చేయించుకోవాలి, అదొకటే మైనస్, మిగిలినంతా ఓకే. ఇన్ని గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. డిటీసీపీ లేఅవుట్ అండి. ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. నూట అరవై ఐదు గజాలు, ఈస్ట్ ఫేసింగ్, త్రీ బిహెచ్కే. ఓకేనా ఫ్రెండ్స్? మూడు బెడ్రూమ్లో మూడు బాత్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారండి. అలాగే ఒకటి కామన్గా స్టెప్స్ కింద ఒకటి ప్రొవైడ్ చేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి. నెంబర్ స్క్రోల్ అవుతుంది. మీకు నచ్చిన బిల్డింగ్లు, మీకు మీరు మెచ్చే బిల్డింగ్లు ఇవ్వాలనేది నా కాన్సెప్ట్. మీకు నచ్చితే కనుక వెంటనే కాన్ కాంటాక్ట్ చేయండి. ఒక్క ఫోన్ కాల్ ఫ్రెండ్స్, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. బాగుంది కదా బిల్డింగు ఫ్రెండ్స్. ఒక్క ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటారు. అలాగే ఒక్క ఫోన్ కాల్ మీకు సొంత ఇంటి కల నెరవేరుస్తుంది. మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, తీసుకోండి. మీకు ఇబ్బంది లేకుండా బ్యాంక్ లోన్ కూడా మేము చేపిస్తాము. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
బిల్డింగ్ ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి, ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అండి. నూట అరవై ఐదు గజాలు. మీకు బిల్డింగ్ నచ్చితే కనుక మీకు నచ్చిన రేటు నేను ఇవ్వగలను, ఇది నేను హామీ ఇస్తున్నాను మీకు. మొత్తం హౌస్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.